Hi friends, welcome back to our channel. Today special కొబ్బరి అన్నం అండి. మనం కొబ్బరి పాలతో పది నిమిషాల్లో కమ్మని కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. చాలా ఈజీగా చేయొచ్చండి దీన్ని. నేను టూ కప్స్ రైస్ వండుతున్నానండి. సో కొబ్బరి మొత్తం వేస్తున్నా. వన్ కప్ రైస్ వండుకునే వాళ్ళు హాఫ్ కప్ వేస్తే సరిపోతుంది. దీన్ని ఒకసారి మిక్సీ జార్లో మిక్స్ చేసుకుని కొబ్బరి పాలు మాత్రం వేరు చేయాలి. ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్స్ చేయండి, ఇంకొన్ని పాలు వస్తాయి. ముందుగా ఒక కళాయిలో మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోండి. అందులో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon salt వేసుకుని కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. మనం కొబ్బరి పాలు తీసిన తర్వాత కొబ్బరి ఉంటుంది కాబట్టి అది ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అందులోనే రైస్ కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మూత పెట్టి ఉంచండి. మన ఫ్లేవర్స్ అనేవి దానికి బాగా పడతాయి. ఇందులోనే మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, నేను టూ కప్స్ తీసుకున్నా, దానికి తగినట్టు వాటర్ వేసుకుంటున్నా. మిగిలిన వాటర్ యూస్ చేసుకోండి, ఎందుకంటే కొబ్బరి పాలు అన్నీ రావు కాబట్టి వన్ కప్ కొబ్బరి పాలు వేస్తే ఇంకో వన్ కప్ వాటర్ వేసుకోండి. ఇది బాగా ఎసరు వచ్చిన తర్వాత మూత తీసేయండి. ఇది కొంచెం వాటర్ అనేది తగ్గిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచేయండి. చూసారా మన రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిందో, మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు కొబ్బరి రైస్ అనేది. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me.